Presence. Thank you. Madam వచ్చారండి. ఓకే, కవిత చెప్తారా మేడం మీరు? మేడం కవిత చెప్తారండి.
ఈరోజు ఈ సినిమా గురించి
రమాదేవి గారు కదండి. ఓకే అండి, ఓకే, ప్లీజ్ కంటిన్యూ.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన ఆహూతులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఈ సినిమాలో ఒక పాట రాసే అవకాశం నాకు ఇచ్చినందుకు గౌరవ ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారములు. ఈరోజు నేను ఒక కవిత మాత్రం చదవబోతున్నాను. కవిత శీర్షిక కౌలాస్ కోట. సినీ సామ్రాజ్య సింహాసనమేలే చక్రవర్తిలా అడుగు ముందుకు వేస్తోంది అద్వైత్ క్రియేషన్స్ అందంగా, పయనిస్తోంది ముందుకు గెలుపు దిశగా. కౌలాస్ కోట చిత్ర నిర్మాణంతో ముందుకు అత్యుత్సాహంగా మరుగున పడిన కోట ఘన చరిత వివరించి చెప్తోంది ఈ చిత్రం ద్వారా, అందిస్తోంది ఎనలేని ఆనందం ప్రేక్షకులకు ముదమారా. గౌరవ ప్రొడ్యూసర్ డాక్టర్ మాదాల నాగూర్ గారి ఆర్థిక ఆలంబనతో film chamber chairman doctor Rajendra Jain గారు మరియు senior film journalist Shri S Ramesh గారి సహాయ సహకారాలతో, పిఎస్పి శర్మ గారి డైరెక్షన్తో, కె ప్రసన్న కుమార్ గారి కో డైరెక్షన్తో, ఎర్ర సంజీవ్ గారి అందమైన కథ, అద్భుతమైన మాటలు కథనంతో రూపొందుతున్న ఈ సినిమా చరిత్ర సృష్టించడం నిజం సుమా. విలువైన నైతిక విలువలతో, అద్భుతమైన తారాగణంతో, అత్యద్భుతమైన సాంకేతిక నిపుణులతో నిర్మించిన ఈ సినిమా తీసుకెళ్తుంది మనలను మరో అందమైన లోకానికి. చూద్దాం చిత్రం తనివి తీరేలా, మూట కట్టుకుందాం సంతోషాలను మనసు మురిసేలా, ఆకాంక్షిద్దాం మిగలాలని ఈ చిత్రం సినీ వినీలాకాశంలో ఓ ధృవతారల, కురిపిద్దాం అభినందనలు ఓ వర్షంలా, చేతులెత్తి మొక్కుదాం తెలుగు కళామ తల్లికి వినమ్రంగా, కోరుకుందాం ఇలాంటి సినిమాలు ఎన్నో రావాలని అద్వైత్ క్రియేషన్స్ వారిని మనసారా. జై హింద్.
Thank you.